అందరికీ నమస్తే. అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు. బాగా పూజలు చేస్తున్నారా? మంచిగా. నేనైతే సింపుల్గా చేసుకున్నాను ఇట్లా పూజ. పొద్దుగాలనే లేచి, పొద్దుగాల అంటే మరి పొద్దుగాల కూడా కాదు, అంటే పొద్దున్నే లేచి ఓ మబ్బుల మరి 3-4 గంటలకు అట్లా చేసి మన హెల్త్లు కూడా పాడు చేసుకోవద్దు కదా. అంటే చేసినప్పుడు మనకి చేసే రోజు మంచిగానే ఉంటుంది, ఇక దీని ఎఫెక్ట్ అంతా తర్వాత తెలుస్తూ ఉంటుంది కదా. అంటే చెయ్యొద్దని కాదు, పూజలు చెయ్యాలి, కానీ మన శక్తికి మించి దేనికి పోవద్దు మనం. అసలే మనకి ఇంట్లో తట్టెడు పని ఉంటుంది, పిల్లలు పొద్దుగాల లేసి వాళ్ళకి బాక్సులని, ఇక వాళ్ళని చూసుడు, వాళ్ళని సర్దుడు, హస్బెండ్కి బాక్సులని, ఇదే సగం రంది ఉంటుంది మనకి, ఇంత స్ట్రెస్ ఉంటుంది. సో ఏ పూజలు చేసుకున్నా ఏం చేసుకున్నా మన హెల్త్ని దృష్టిలో పెట్టుకొని చేయాలి. మన ఎంత చిన్న ఏజ్ అయినా ఎంత పెద్ద ఏజ్ అయినా కూడా. సో అట్లా చూసుకొని చేసుకోవాలి, ఏది మన శక్తికి మించి పోవద్దు మెయిన్. ఎందుకంటే దేవుడికి పూజలు చేయడానికి మనం ఉంటాము, మనకేదన్నా అయితే మనకు చేయడానికి ఎవ్వరు ఉండరు. బండెడు పని మన నెత్తి మీదే ఉంటుంది మనం మంచాన పడితే కనుక. సో అట్లా అని మన హెల్త్ని మనల్ని చూసుకొని సింపుల్గా పూజలు చేసుకోవచ్చు. ఏం తక్కువ చేసినా దేవుడు మనల్ని ఏమండు, ఏదైనా మన మనసులోనే ఉండాలి కదా. సో మనం మంచిగా ఉంటేనే మనం చేయగలం. మనం ఒకటి మనసులో కోరుకోవాలి, మనకి మంచిగా ఉండేంత శక్తినివ్వు భగవంతుడా అని. అంతకుమించి మనం ఏం చేయలేం కదా. ఇక ఈరోజే ఫస్ట్ శుక్రవారం కదా, నేనైతే టమాటా మిక్స్డ్ పప్పు వేసాను. దోసకాయ టమాటా బాగుంది పప్పు, చాలా బాగుంది. సో ఇట్లా సింపుల్గా చేసుకోవచ్చు. ఏమి ఇన్ని ప్రసాదాలని అదని ఇదని ఏదో పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు మనం అస్సలు చేసుకోవద్దు. శక్తి ఉంటే చేసుకోవచ్చు, కానీ కొందరు అయ్యో వాళ్ళు చేస్తున్నారు కదా నేను చేయలేకపోతున్నాను ఇట్లాంటి బాధలు అయితే మనం పెట్టుకోవద్దు మెయిన్. అది పెట్టుకుంటే అదొక రంది తయారవుతుంది మనకి. సో దాన్ని బట్టి చూసుకొని మనం చేసుకోవాలి. మిక్స్డ్ పప్పు చిన్నపిల్లలకి బాక్స్లకు కూడా మంచిగా ఉంటుంది. పొద్దున్నే హడావిడి లేకుండా అన్నీ వేసి కుక్కర్లో ఉడకబెట్టైనా కూడా మనం సింపుల్గా ఇట్లా పోపు వేసుకోవచ్చు, మంచిగా ఉంటుంది. పిల్లల హెల్త్కి కూడా మంచిది. అందరు స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా ఉంటారు కదా, వాళ్ళకి ఈజీగా బాక్స్లోకి కట్టొచ్చు. దోసకాయ, ఒక దోసకాయ, ఒక క్యారెట్, టమాటా ఇవన్నీ వేసి చేశాను. ఇట్లా ఒకసారి మీరు ఇట్లా కూడా పప్పు ట్రై చేయండి. మనం ఓన్లీ టమాటా పప్పే కాకుండా, ఓకేనా? Thanks for watching. ఎక్కువగా మాట్లాడలేదు అనుకుంటున్నాను.